హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే నిర్మించడం జరిగింది. ఈ బిల్డింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్లో అయితే మనకి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ లోపల డిజైన్ ఎలా ఉంది, ఏ విధంగా ప్లానింగ్ వచ్చింది, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపించడం జరుగుతుంది. ఈ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూ చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనపడేది అంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. మొత్తం కూడా ఫ్లోరింగ్ టైల్స్ అయితే వేయడం జరిగింది. టూ ఇనోవా కార్స్ కూడా పట్టే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఈశాన్యంలో అయితే బోర్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ రైట్ సైడ్లో మనకి త్రీ వెహికల్స్ కూడా పెట్టుకునే అవకాశం అయితే ఉంది. ఇది మనకు కనబడేది ఎంట్రన్స్ వాల్ ఫ్రెండ్స్. మనకి ఇంట్లోకి వెళ్తాకి ఎంట్రన్స్ వాల్. అంతేకాకుండా రైట్ సైడ్లో అయితే స్టేర్ కేస్ అయితే రావడం జరిగింది. ఈస్ట్ ఈస్ట్ సైడ్ మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది గుమ్మం అంతా కూడా టేక్ గుమ్మం అయితే రావడం జరిగింది. మనకి కనపడే టైల్స్ అంతా కూడా స్టోన్ ఫినిషింగ్ గ్లాసీ టైల్స్తో అయితే రావడం జరిగింది అనమాట. పైన చూడండి ఫ్రెండ్స్, పైన ఫాల్ సీలింగ్ కూడా చూడండి, డిజైన్ అంతా కూడా మంచిగా అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం అంతా వాల్ అంతా కూడా light cream light green colour అయితే ఇక్కడ వీళ్ళు వేశారనమాట. అంతేకాకుండా టీవీ యూనిట్ కూడా చూడండి, బాగానే వచ్చింది అంతా కూడా. రైట్ సైడ్ మనకి ఒక విండో కూడా తీసుకున్నారు. అంతేకాకుండా ఈ వీడియో ఈ బిల్డింగ్ వచ్చేసరికి పక్కా వాస్తు ప్రకారంగా అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫాల్ సీలింగ్ కూడా చూడండి, డిజైన్ అది పెయింటింగ్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, క్లాసీ లుక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వెంటిలేషన్ విండో కూడా తీసుకున్నారు. గుమ్మం తిన్నంగా గుమ్మం కింద విండో కూడా తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసరికి ఇక్కడ ఇండియన్ కంబోర్డ్ అయితే తీసుకున్నారు. సెవెన్ ఫీట్ వరకు వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగింది. ఎవరైనా సరే నూతనంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఖచ్చితంగా అయితే బాత్రూమ్కి వాల్ టైల్స్ అయితే అంటించుకోండి ఫ్రెండ్స్, చెమ్మది లాక్కుండా ఉంటుంది. ఎవర ఎవరికైనా సరే నార్త్ ఫేసింగ్లో సైట్ ఉన్నట్టయితే ఈ కొలత ఈ ప్యాటర్న్ అయితే ఇల్లు అయితే రావడం జరుగుతుంది పక్కా వాస్తు ప్రకారంగా అయితే ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి పూజా గది అయితే రావడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చూ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఒక ఫాల్ సీలింగ్, ఇక్కడ బీరువా పెట్టుకుంటాకి, బట్టలు పెట్టుకుంటాకి ర్యాక్స్ అంతా కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి. ఇక్కడ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కంఫర్ట్ అయితే రావా రావడం జరుగుతుంది. ఇంకా ఫిట్టింగ్ చేయలేదన్నమాట. ఇక్కడ మనం చూడండి, మనకి ఎయిట్ ఫీట్ వరకు వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగింది. టూ వెంటిలేషన్ విండోస్ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్కి. ఇక్కడ మళ్ళీ ఒక వెంటిలేషన్ విండో కూడా తీసుకున్నారనమాట.
ఇక్కడ నుంచి మనం ఇలా కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మళ్ళీ హాల్లోకి అయితే రావడం జరుగుతుంది. ఈ వాల్కి అంతా కూడా రాయల్ ప్లే డిజైన్ అయితే చేయించారు ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా చూడండి, రాయల్ ప్లే డిజైన్ అయితే చేయించడం జరిగింది. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి కిచెన్లోకి అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా చూడండి, ఎల్ షేప్ కిచెన్ అయితే రావడం జరిగింది. మొత్తం కూడా గ్లా గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు. ఇక్కడ మళ్ళీ కరువు టైప్లో ర్యాక్స్ అయితే పెట్టారనమాట స్టోరేజ్ పర్పస్ కింద. పైన కూడా చూడండి, స్టోరేజ్ స్పేస్ అయితే చాలా రావడం జరిగింది. ఈ పక్కన కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగింది. ఈ కిచెన్లోకి వచ్చేసరికి టూ విన్ టూ విండోస్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు మీరు చూస్తున్న కాకుండా మీ ఫ్యామిలీ రిలేటివ్స్లో ఎవరైనా సరే కొత్తగా హౌస్ తీసుకున్నాం అన్న వాళ్ళకి ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ బిల్డింగ్ వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే కట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ డీటెయిల్స్ వచ్చేటప్పటికి ఇది మన ఏలూరులోని విద్యుత్ నగర్లో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఇటు సత్రంపాడు IT కాలేజీకి దగ్గరలో అయితే ఉంటుంది, సత్రంపాడుకి కూడా నియర్ బై ఉంటుంది. ఇక్కడ స్టేర్ కేసు కింద అయితే అవుట్ అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సరే, పైన కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందంటే. పైన అయితే మనకంతా కూడా ఓపెనబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ స్లాబ్ వేసి మాత్రమే వీళ్ళైతే అమ్మకానికి అయితే పెట్టారు. కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటే దాని రేట్ సపరేట్గా ఉంటుంది. ఇప్పుడు బిల్డింగ్ ఈ విధంగా అయితే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ ప్రైస్ అయితే ఏమీ కాదు, నెగోషియబుల్ రేట్ అయితే ఉండడం జరుగుతుంది. మనం పైన కట్టుకునే లెక్కైతే మనం చాలా సింపుల్గా మనకి గోల్ కన్స్ట్రక్షనే కాబట్టి చాలా ఈజీగా అయితే కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు. పైన రోడ్డు అది చూడండి మొత్తం కూడా. ఈ పైన మళ్ళీ మనకి టాప్ అన్నమాట. ఫ్రెండ్స్, మనది జేపీ కన్స్ట్రక్షన్. ఎవరైనా నూతనంగా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నా ఖచ్చితంగా అయితే మమ్మల్ని సంప్రదించండి. మంచి బడ్జెట్లో అయితే మీకు హౌస్ అయితే కట్టేసి బడ్జెట్ అప్ చెప్తాం అనమాట. టాప్ వ్యూ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏరియా అంతా కూడా చాలా ప్రైమ్ ఏరియా, లొకాలిటీ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.